మిక్కీ మౌస్ పజిల్ అండి. సో ఇక్కడ ఉన్న ఈ పీసెస్ తోటైతే ఇలాగ పజిల్ అయితే కంప్లీట్ చేస్తాడు.
నాకు కనిపించడం లేదు.
సో మీరు కూడా చూసేయండి.
ఇన్ని
ఏం చేస్తున్నావు జస్విక్?
మిక్కీ మౌస్ వస్తే ప్లే చేస్తున్నాను.
ఫాస్ట్గా, ఓకేనా? సో ఎంత టైంలో కంప్లీట్ చేస్తావు అనేది నేను వీడియో తీస్తున్నా, ఓకేనా?
కావాలా? కావాలి కాదా? కానీ మిక్కీ మౌస్ ఇది ఉంటుందా? ఉంటుందా మమ్మీ? ఇది
చేయి, కంప్లీట్ చేయి, నీకు తెలుసు కదా.
మిక్కీ మౌస్ కనపడుతున్నాను.
సో పిల్లలకి ఏంటంటే స్క్రీన్ టైం కొంచెమైనా తగ్గించడానికి ఇలాంటివి పజిల్స్, సో ఇవైతే కొంచెం హెల్ప్ఫుల్ అవుతాయండి. వాళ్ళకి ఏంటంటే ఒకే చోట కూర్చొని ఒక పర్టికులర్ టైం అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళు కూర్చొని ఎంగేజ్ అవ్వటానికి ఇదైతే హెల్ప్ఫుల్ అవుతుంది.
ఎక్కడుంటుందో నేను చూస్తున్నాను.
అండ్ థింకింగ్ పవర్ కూడా ఇది బాగా మనకి యూజ్ అవుతుందండి.
ఇక్కడ ఉంటుంది, బట్ ఇంకో రంగు వచ్చింది ఇప్పుడు.
You can do it properly. So యూజువల్గా అయితే చాలా ఫాస్ట్గా పెడతాడు. ఇప్పుడు నేను కెమెరా పెట్టేకము కావాలని లేట్ చేస్తున్నాడు.
కొంచెం లేట్ చేస్తున్నాం కదా.
ఎస్ మా, ఫాస్ట్గా చేయమని.
ఇది కూడా మిక్కీ మౌస్ పీస్. పైకి కింద వస్తుంది.
చెయ్యి.
పైకి కింద వస్తుంది. ఇదిగో నేను ఆఫ్ కట్టేస్తున్నాను.
ఎస్. సో ఇవైతే పజిల్స్ అవైతే కొంచెం ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాడండి ఈ మధ్య మాత్రం.
అమ్మి, ఇది చిన్నదా? నయా పెద్దయి.
ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్, ఓకేనా?
ఇది ఎక్కడ ఉంటుందో నేను చూస్తున్నాను.
ఇక్కడ చూసుకో, ఓకేనా? ఇక్కడ చూస్తూ సో ఫాస్ట్గా పెట్టేసి.
ఇది ఇక్కడ ఉంటుందంట.
ఈ తర్వాత ఇది పిక్ చేసుకున్నాను.
ఓకే.
నా ఫేస్ పిక్ చేసుకున్నాను కదా.
ఎస్. నార్మల్గా అయితే 2 to 3 మినిట్స్లో కంప్లీట్ చేస్తాడు. బట్ ఇప్పుడు నేను ముచ్చట్లు వేస్తూ ఇద్దరం కెమెరా పెట్టాం కాబట్టి లేట్ చేస్తున్నాడు కదా జస్విక్.
ఇది నీడండి, ఇది నీడేనంట. ఇది అది అంకనే నేను మిక్కీ మౌస్ here తీసుకున్నాను కదా.
యా. అవునమ్మా.
ఇక్కడ ఒక మౌస్ here ఒకటి మిస్ అయింది.
ఫాస్ట్గా ఆల్రెడీ 3-4 మినిట్స్ అయిపోయిందమ్మా.
అయిపోయిందా?
చాలా టైం అయిపోయావు. నువ్వు కావాలని స్లో చేస్తున్నావు.
ఇప్పుడు ఫాస్ట్గా చేస్తాను కదా.
Yes.
Finished.
Not yet. Still some pieces are there.
ఇక్కడ అంతా ఫుల్ అయింది.
Yes, complete.
ఇక్కడ నోపు లేదు కదా, ఇక్కడ లేదు.
No.
ఫినిష్డా?
No, still one piece.
ఫినిష్డా?
Yes, finished. Good job. You did very fast.
అటునండి.
Yes, same, same.
ఇంకా చేస్తా, ఇంకా చేస్తా, ఇంకా చేస్తా.